హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ ఇష్యూ మీతో పంచుకుంటానండి. నిన్న మొన్న నిన్న కూడా చూశాను రిపీటెడ్గానే, అది కాస్త స్ప్రెడ్లోనే ఉంది. Chamba being CM of AP, తను చెప్పుకుంటూ ఉన్నాడు, ఇతర పార్టీల్లాగా అంటే వైఎస్ఆర్సీపీకి సాక్షి ఉన్నట్టుగా తనకి, టీడీపీకి తనకి సొంత టీవీలు కానీ పేపర్లు కానీ లేవట, మీడియా లేదట తనకి. ఇది నిజంగా ఈ జోక్ ఆఫ్ ఎరా అండి, జోక్ ఆఫ్ the year కూడా కాదు, యుగానికే జోక్, ఈ దశాబ్దానికి శతాబ్దానికే ఒక జోక్, పిచ్చ పచ్చ జోక్ అండి. నిద్ర లేస్తే ఆ డ్రామోజీ ఇప్పుడు కిడ్ రామోజీ చేత నడపబడుతుంది. డ్రామోజీ ఎక్స్పైర్డ్ కదా, కిడ్ రామోజీ చేత నడపబడుతుంది. వాళ్ళ బినామీ ఆ కెరోసిన్ డబ్బా సైకిల్కి పెట్టుకుని ఒకప్పుడు అమ్ముకున్నవాడు, ఆ వంగవీటి రాధాకి డ్రైవర్గా పనిచేసిన వాడు, వీళ్ళంతా బూతుకిట్టు అని కూడా పేరు చెప్తూ ఉంటారు. వారాంతపు పలుకులు అన్నీ అసత్యాలు అని అంటూ ఉంటారు. నేనైతే ఆ పత్రిక చదవలేదు, ఒకప్పుడు చదివాను కాబట్టి అది సత్యమే నాకు తెలుసు. డ్రామోజీ అయితే చెప్పుకున్నాడు కూడాను, వారసత్వం కారణంగా కాంగ్రెస్ని, ఇందిరాగాంధీని తను వ్యతిరేకిస్తున్నానని అఫిడవిట్ కూడా ఇచ్చాడు కోర్టుకి. మరి అదే వారసత్వాలు కొనసాగిస్తున్న యాంటోనియో మైనోని ఎందుకు ఎత్తి నెత్తిన పెట్టుకున్నాడో వాడు చెప్పలేడు, చచ్చాడు గనక. వాడి కొడుకు అసలు అర్థం కూడా కాదు, నడుపుతున్నాడంతే, వారసత్వం కొనసాగించాలి కాబట్టి. ఆ రెండు పత్రికలు అని వైఎస్ఆర్ బ్రతికున్న రోజుల్లో అనేవాడు కూడాను. ఇప్పటికీ ఆ రెండు పత్రికలు, ఆ రెండు పత్రికలకి ఇంకా ఇవిగాక ఎన్టీవీలు ఇంకా చాలా ఉన్నాయి, వెంకటకృష్ణలు, TV5లే గాక ఇంకేవో కూడా. ఒక టీవీ అధినేతకి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చి నిరూపించుకున్నాడు. మిడ్ నైట్ మసాలా చేసే బిఆర్ నాయుడికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చి అది తమ సంబంధిత టీవీనే అని నిరూపించుకున్నాడు చెంబ. ఇక ఈ ఆంధ్రజ్యోతి వాడికి, కిడ్రామోజీ ఈనాడు వాడికి కోట్లాది రూపాయల విలువైన ఆస్తులు కట్టబెడుతూ, వాళ్ళు ఇతడికి భజన చేస్తూ, ఇతడికి అనుకూలంగా ఏది సత్యమవని అసత్యమవని, సత్యాన్ని కూడా కొండంతలు చేసి చెప్పినప్పుడు అసత్యం అవుతుంది. ఇక అసలు సత్యవిరుద్ధంగా చెప్పేది సంఘటనాత్మకంగా. ఇలాంటి టీవీల్ని పేపర్లని పెట్టుకొని తన పేరుతో లేవు అని కాబోలు అతడి ఉద్దేశం. నాకు టీవీ లేదు, పేపర్ లేదు, తమ్ముళ్ళు చూసారా అంటూ చెప్పుకుంటున్నాడు. నిజంగా ఇది పిచ్చ పచ్చ జోక్ అండి, పిచ్చ పచ్చ అబద్ధం కూడా. నిద్రలేస్తే చంబా నోట సత్యం అన్నది పలకదు అని పక్కాగా నిరూపించుకున్నాడు.
అది షార్ట్ వీడియో పదే పదే వస్తోంది కూడాను. బహుశా ట్రోల్ అవ్వడం అంటారనుకుంటాను దాన్ని. మీరే పరిశీలించి చూసుకోండి. మన పేరుతో ఉండడము, పేరుతో కాకుండా బినామీగా ఉండడం పెద్ద విషయమా? ఎవరి పేరుతో ఉన్నదని కాదు, ఎవరికి ఉపయోగపడుతోంది అన్నదాన్ని బట్టి కదా. కాబట్టే కదా బినామీ ఆస్తులు, బినామీలు ఇవన్నీ మాటలు నడుస్తాయి. చంబాకి అంత స్పష్టంగా మీడియా ఉండగా, మీడియా మొగలు, నేను ఒక వ్యక్తిని కాదు వ్యవస్థని అని చెప్పుకున్న డ్రామోజీ ఎల్ఐసి పాలసీకి ఇలా చెప్పుకుంటారు చూడండి గీతావాక్యం, అలాగా ప్రొటెక్ట్ చేయగా ఇప్పటికీ సపోర్ట్ చేస్తుండగా తనకి మీడియా లేదు, తన పేరుతో లేదు కాబట్టి ఎప్పుడూ డాక్యుమెంటరీ టెక్నికల్ లింగ్విస్టిక్గా మాట్లాడతాడే కానీ ట్రూత్ఫుల్గా ఎన్నడూ మాట్లాడడు చెంబ. అదే ఇక్కడ కూడా నిరూపితమవుతుంది. జగమెరిగిన సత్యానికి కూడా రంగులు పులమగల ధూర్తుడు, నీచుడు, కుటిలాత్ముడు, కపటి నారా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు ఎలియాస్ చెంబ. కాబట్టి check yourselves common people. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching. Support me financially also. సన్యాసిని ఎవరినైనా భిక్ష అడగడం, ఇక్కడ నేను ధన భిక్ష అడుగుతున్నాను. అది నాకు స్వధర్మమేనండి. భవతి భిక్షాందేహి అనడం కాబట్టే నిస్సిగ్గుగానే అడుగుతాను. స్వధర్మాన్ని పాటించడానికి సిగ్గుపడేదేముంటుంది గాక. Hari Om. Thank you for watching.